కొబ్బరి బొండాలు అవి చిన్న చిన్నవి రాలిపోయినాయి అక్కడ నుంచి. సో నెక్స్ట్ ఇవి బెల్లం గడ్డలు. వావ్, చూడండి సూపర్ పులగంద. అది చామగడ్డనా?
చామగడ్డే.
ఒకసారి.
పడతానే.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఈ వీడియోలో రకరకాల దుంపల గురించి అయితే చూపిస్తాను. అండ్ నేను ఇది ఊరు వెళ్ళినప్పుడు తీసిన వీడియో, ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది. సో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఇవి ఇక్కడ తవ్వేటి వచ్చేసి చామగడ్డలండి. మామూలుగా మనకి మార్కెట్లో దొరుకుతాయి ఇక్కడ హైదరాబాద్లో అయితే. సో ఇంకా నెక్స్ట్ పులగంద కూడా చూపిస్తాను. అవైతే మనకి మార్కెట్లో ఆల్మోస్ట్ అవైలబుల్గా ఉండవు. నేనైతే ఊర్లలోనే చూసాను, ఇక్కడ మార్కెట్లో అయితే ఎప్పుడు చూడలేదు. డైరెక్ట్గా మొక్కకి అంటే పైన కాసేవి చూసినప్పుడు ఎంత థ్రిల్ అనిపించవు. ఈ విధంగా భూమిలో అంటే మనకి హిడెన్గా ఉంటాయి కదా, అదొక సర్ప్రైజ్గా అనిపిస్తుంది అనమాట. అంటే డైరెక్ట్ చూసేవేమో అవి పెరిగేది, అది ఎంత చిన్నప్పుడు పింద అప్పటి నుంచి కూడా చూస్తాము పెద్దగా కాయ అయ్యేదాకా, తీగకి కానీ మొక్కకి కానీ. కాకపోతే ఈ దుంపలు ఏంటంటే అవి లోపల ఎలా ఉంటాయో తెలియదు. ఒకటేసారి తవ్వినప్పుడు ఇంత పెద్ద దుంప వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇవి హిడెన్గా ఉంటాయి. సో ఒక సర్ప్రైజింగ్ లాగా అనిపిస్తుంది. ఇప్పటిదాకా చూపించింది వచ్చేసి చామగడ్డ, చామదుంప. ఇది వచ్చేసి ఇది పులగంద అనమాట. సో పులగంద ఇది కొంచెం దురద లాగా ఉంటుంది. సో మొక్క వచ్చేసి ఆ విధంగా కింద ఆకులు ఉన్నాయి కదా, సో ఆ విధంగా ఉంటుందన్నమాట. ఒక కొమ్మ ఉంది చూడండి, ఆ విధంగా మొక్క ఉంటుంది. ఈ దుంప కొంచెం దురదగా ఉంటుంది. అందుకే ఈ దుంప నుంచి ఒక సామెత వచ్చింది, కందకు లేని దురద కత్తికి ఎందుకని, కత్తిపీటకి ఎందుకని ఒక సామెత ఉంటుంది కదా. సో ఇదైతే కట్ చేస్తే దురద పెడుతుందంట.
కూడా దించు విజయ్. ఇట్లా తీసినట్టు ఈ మనిషి ఇటువంటి
అబ్బా, ఎంత బాగుంది చూడండి మొత్తం.
తాగినాయా?
వావ్, చూడండి సూపర్ పులగంద.
లేస్తుందా చేతి?
లేస్తుంది లేస్తుంది.
మా రాజ్యంలో ఇట్లుంటది అని.
ఇవి
సో నెక్స్ట్ ఇవి బెల్లం గడ్డలు.
ఇవి బయట తీగకి కాస్తాయి. ఇవి కూడా ఒక రకమైన దుంపలే. ఇవి దుంపని పాతి పెడితే ఈ కొమ్మలు వస్తాయి.
ఇవన్నీ పడిపోయి ఉన్నాయి. ఇంక ఇక్కడ ఈ విధంగా ఉన్నాయి చూడండి, ఇంకా చిన్న చిన్నవి.
ఈ బెల్లం గడ్డలు, నాగబెల్లం గడ్డల గురించి దసరాకి వెళ్ళినప్పుడు పెట్టిన వీడియోలో అయితే ఉంది. వీడియో ఎండింగ్లో ఇస్తాను, చూసేయండి. అయితే వీటిని తవ్వేటప్పుడు కాస్త కేరింగ్గా తవ్వాలి, ఎందుకంటే తవ్వేటప్పుడు ఆ గుణపం కనుక ఈ దుంపకు గుచ్చినట్లయితే అది వేస్ట్ అయిపోతుంది. అయితే మన ఛానల్లో ఇప్పటివరకు ఈ దుంపల హార్వెస్ట్ చేసే వీడియోస్ అయితే ఎక్కువ ఏం పోస్ట్ చేయలేదు. సో ఈసారి కంప్లీట్గా దుంపలన్నీ ఒకే వీడియోలో చూపిద్దాం అన్నట్లుగా అయితే తీశాను. సో అంటే లాస్ట్ టైం ఏమో బెల్లంగడ్డలు, నాగబెల్లంగడ్డలు ఆ వీడియో తీశాను. అండ్ అప్పటికి ఇంకా ఇవి హార్వెస్ట్కి రాలేదు, సో అందుకోసం ఇది తీయలేదు. మంచి న్యాచురల్గా సౌండ్స్ అయితే బాగున్నాయి, వినండి.
ఇవి చూడండి, ఇవేమో కొబ్బరి బొండాలు, అవి చిన్న చిన్నవి రాలిపోయినాయి అక్కడ నుంచి రాలిపోయినాయి. సో నెక్స్ట్ ఇది అక్కడేమో అవి. ఇదేమో ఇది.
ఇవేమో నాగబెల్లం గడ్డలండి, పింక్ కలర్లో పర్పుల్ కలర్ లాగా ఉంటాయి. ఇవి ఉడకబెట్టిన తర్వాత అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. మార్నింగ్ ఉడకబెట్టి ఈవినింగ్ అయితే తినాలంట, బాగుంటుందంట. సో ఈ విధంగా పొట్టు తీసుకొని తినాలి. ఇదండి ఇవాళ మన వీడియో.